వెనుజులా దేశ సార్వభౌమాధికారంపై అమెరికా దాడిని ఖండించాలని, అంతర్జాతీయ న్యాయ సూత్రాలను రక్షించాలని, అమెరికా అధ్యక్షుడు ట్రంప్ దురాక్రమణలను యావత్ ప్రజానీకం వ్యతిరేకించాలని వెనిజులా దేశ అధ్యక్షుడు నికోలస్ మదురోను, అతని భార్య సిలియా ఫ్లోర్సను వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ స్థానిక nandyal పట్టణంలోని సాయిబాబా నగర్ సర్కిల్ నందు ధర్నా నిర్వహించడం జరిగిందని సిపిఐ nandyal జిల్లా కార్యదర్శి రంగనాయుడు తెలిపారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు కె రామాంజనేయులు, ఏఐటియుసి రాష్ట్ర కార్యదర్శి మునిప్ప, ఏఐటియుసి nandyal జిల్లా కార్యదర్శి సుంకయ్య పాల్గొని ప్రసంగించారు.
కాపాడండి ప్రజాస్వామ్యాన్ని. వ్యతిరేకించండి అమెరికా సామ్రాజ్యవాదాన్ని. వ్యతిరేకించండి అమెరికా సామ్రాజ్యవాదాన్ని. వ్యతిరేకించండి దాడిని. వ్యతిరేకించండి.
ఓకే బాబు, ఇటు పట్టుకో.
ప్రపంచ పోలీసుగా వ్యవహరించి ఈ దేశం, ఈ ప్రపంచంలో ఎవరు కూడా నా మాట వినాలి, నా మాట వినకుంటే ఎంతటి వారినైనా వాళ్ళ ఇల్లుల్లో దూరి వాళ్ళని కిడ్నాప్ చేస్తాననేటువంటి ఒక నియంత పరిపాలన చేస్తున్నటువంటి ట్రంప్ విధానాలకు వ్యతిరేకంగా ఈ రోజు నిరసన కార్యక్రమాన్ని చేపడతా ఉన్నాం. ఈ నిరసన కార్యక్రమంలో ప్రపంచ ఆలిన ఉద్యమంలో ఐక్యరాజ్య సమితి ఆదేశాలను పక్కకు పెట్టి ఐక్యరాజ్య సమితిలో తీసుకున్నటువంటి నిర్ణయాలను వ్యతిరేకిస్తూ ఈరోజు అరెస్ట్ చేయడం దుర్మార్గం. దీన్ని మన భారతదేశ ప్రజానీకం కూడా ఎంతో ఈ భారతదేశంలోనే ఒక ప్రజాస్వామ్య దేశంగా ఉన్నటువంటి నరేంద్ర మోడీ నువ్వు మాట్లాడితే నీ దేశం మీద 500% టారిఫ్ పెంచానని చెప్పడం సిగ్గుచేటు. ఇది యావత్ ప్రజానీకం మీద కూడా ప్రభావం చూపే పరిస్థితి కాబట్టి ఇలాంటి పిచ్చి తుక్కులాంటి పరిపాలన చేసినటువంటి ట్రంప్ విధానాలకు వ్యతిరేకంగా భారతదేశ ప్రజానీకం ఎవరైతే ఈ అణగారిన వర్గాల దేశాలు ఉన్నాయో వాళ్ళకి భారతదేశం కూడా అండగా ఉండాలా, ఆ విధంగా కూడా నిర్ణయం చేయాలని సిపిఐగా డిమాండ్ చేస్తా ఉన్నాం. సిపిఐ ఇప్పటికే వ్యతిరేకించింది. ఆ దేశాల్లో ఏదైనా పొరపాట్లుంటే ఆ దేశ ప్రజానీకం చూసుకుంటే తప్ప నువ్వు ఎవడు ఖండించి అరెస్ట్ చేయడానికి నీకేం హక్కుందని ఈరోజు సిపిఐగా అడుగుతా ఉన్నాం. కాబట్టి ఈరోజు అలాంటి నిర్ణయాల్ని వాళ్ళని వెంటనే విడుదల చేయాలా. ఒక మహిళ అనకుండా కూడా బేడిలేసి ఆమె మీద దాడి చేసి ఆమెను గాయపరిచినటువంటి ఒక దుర్మార్గుడు ట్రంప్. కాబట్టి ట్రంప్ విధానాలను వ్యతిరేకించాలనేటువంటి బాధ్యత ఉందని చెప్పి తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకుడు మరొక సీనియర్ సంజీవ్ కూడా పాల్గొన్నారు. వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ ధర్నా కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తా ఉన్నాం.
ప్రత్యేక యుద్ధ విమానాలను పంపి అదేవిధంగా వెనుజులా దేశం పైన అర్ధరాత్రి పైన బాంబు దాడులు చేసి యుద్ధ విమానాల్లో మదురో, వెనుజులా అధ్యక్షుడు మదురోను, ఆయన సతీమణిని మరి న్యూయార్క్కు తరలించి, అమెరికాకు తరలించి చేతులకు సంకెళ్లు వేసి మరి నిర్దాక్షిణ్యంగా మరి బంధించడాన్ని భారత కమ్యూనిస్ట్ పార్టీ తీవ్రంగా ఖండిస్తా ఉంది. ఈ అంశం పైన దేశవ్యాప్తంగా భారత కమ్యూనిస్ట్ పార్టీ అనేక నిరసనలు తెలియజేస్తున్న దాంట్లో భాగంగానే ఈరోజు నంద్యాలలో ఈ నిరసన తెలియజేయడం జరుగుతూ ఉంది. ఈరోజు అంతర్జాతీయ న్యాయ సూత్రాలను పక్కన పెట్టి ఒక దేశం పైన మరొక దేశం దాడి చేయకూడదు, ఒక దేశం యొక్క సార్వభౌమత్వాన్ని ఆ రకంగా హరించకూడదని చెప్పేసి అంతర్జాతీయంగా నిబంధనలు ఉన్నప్పటికీ అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ఒక కండకావరంతో, ఒక అహంకారంతో మరి పక్కన ఉన్నటువంటి, సమీపంలో ఉన్నటువంటి వెనిజులా అధ్యక్షుల పైన దాడి చేయడం అనేది ఈరోజు తీవ్రంగా ప్రపంచమంతా కూడా ఖండించాల్సిన అవసరం ఉంది. ఈరోజు చెప్తున్నటువంటి విధానాలు కూడా, అమెరికా చేస్తున్నటువంటి విధానాలు ప్రపంచమంతా కూడా ఖండించాలి. దేశ సంపదలో ఉన్నటువంటి అమెరికాలో, వెనుజులాలో చమురు సంపద పైన కన్నేసి, ఆ దేశంలో ఉన్నటువంటి సహజ సంపద పైన కన్నేసి, తనకు లొంగనటువంటి మదురో పైన ఇలాంటి అకృత్యానికి పాల్పడడాన్ని ఈరోజు తీవ్రంగా నిరసన తెలియజేయాల్సిన అవసరం ఉంది. ప్రపంచమంతా కూడా ఖండించాలి. తప్పనిసరిగా ఈ దేశంలో అంతర్జాతీయంగా ఉన్నటువంటి ప్రజాస్వామ్యవాదులు ఈరోజు ప్రపంచంలో మానవ హక్కులను కూడా హరించేటువంటి చర్య ఇది. అందుకే ఈరోజు దీన్ని తీవ్రంగా నిరసన తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు భారత కమ్యూనిస్ట్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నది, తక్షణమే వెనుజులా అధ్యక్షుడైనటువంటి మదురోను, ఆయన సతీమణిని తక్షణమే విడుదల చేయడమే కాదు, తక్షణమే ప్రపంచానికి కూడా ఇలాంటి దురాఘాతానికి పాల్పడేటువంటి ట్రంప్ ప్రపంచ ప్రజలకు తక్షణమే క్షమాపణ చెప్పాలని చెప్పేసి సిపిఐ తరఫున ఈరోజు డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈరోజు ప్రపంచంలో ట్రంప్ యొక్క నియంతృత్వ వైఖరి ఈరోజు చాలా పెద్ద ఎత్తున పెరిగిపోతా ఉంది. అనేక దేశాల పైన సుంకాలు విధిస్తా ఉన్నాడు. మన భారతదేశం పైన కూడా 500% సుంకం విధిస్తానని చెప్పి ఒక అహంకారంతో మాట్లాడుతా ఉన్నాడు. ఈరోజు ఈ రకంగా అన్ని దేశాలను లోబర్చుకొని ఈరోజు పెద్ద ఎత్తున సైనిక బలగంతో ప్రపంచాన్ని శాసించి ప్రపంచ పోలీసుగా, అదేవిధంగా అతనే అంతర్జాతీయంగా న్యాయ జడ్జిగా కూడా ఈరోజు వ్యవహరిస్తున్నాడని ఈ సందర్భంగా భారత కమ్యూనిస్ట్ పార్టీ ఖండిస్తా ఉన్నాం. తప్పనిసరిగా రానున్నటువంటి కాలంలో మరి ట్రంప్కు ప్రజల నుంచి తీవ్రమైనటువంటి నిరసన ఇప్పటికే అనేక దేశాల్లో, అమెరికాతో సహా అనేక దేశాల్లో తీవ్రంగా నిరసనలు తెలియజేస్తున్నటువంటి నేపథ్యంలో తక్షణమే వెనుజులా అధ్యక్షుడైనటువంటి మదురోను విడుదల చేయాలని.
డాక్టర్ కిరణ్ దంత వైద్యశాల, facial trauma and implant centre. కేవలం 16,999 రూపాయలతో శాశ్వత చిరునవ్వు కోసం మన నంద్యాలలో డెంటల్ ఇంప్లాంట్స్ అమర్చబడును. 1999 రూపాయలకే అధునాతన పద్ధతిలో నొప్పి లేకుండా జ్ఞానదంతాలు తొలగించబడును. నూతన ప్రారంభోత్సవం సందర్భంగా అన్ని దంత మరియు జుట్టు చికిత్సలపై 20% తగ్గింపు కలదు. కాస్మెటిక్ డెంటిస్ట్రీ మరియు జుట్టు మార్పిడిపై ఆదా చేసుకోండి. మా ప్రత్యేకతలు: నోటి క్యాన్సర్ రోగ నిర్ధారణ మరియు చికిత్స, జ్ఞానదంత సమస్యలకు పరిష్కారం, ఇంప్లాంట్స్ ద్వారా పళ్ళు అమర్చుట, విరిగిన దవడ ఎముకలు సరిచేయుట, అన్ని దంత సమస్యలకు మా వద్ద సరైన పరిష్కారం కలదు. హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ మా ప్రత్యేకత. బట్టతల ఉన్నవారికి తిరిగి జుట్టు మొలిపించుట, జుట్టు పలచబడిన వారికి చికిత్స, జుట్టు రాలకుండా సమర్థవంతమైన చికిత్స చేయబడును. ప్రతి శనివారం ఉచితంగా ఓపీ చూడబడును. చికిత్స ఖర్చులకు బజాజ్ ఇన్సూరెన్స్ సదుపాయం కలదు మరియు అన్ని బ్యాంకుల క్రెడిట్ కార్డు ద్వారా చెల్లింపు చేయవచ్చు. వివరాలకు సంప్రదించండి doctor B Kiran MDS, doctor Kiran దంత వైద్యశాల, అన్నపూర్ణ బార్ ఎదురుగా, Sanjeevanagar, RTC bus stand road, Nandyal. Phone 8639550345.
Hello Nandyal news 10, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.